Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయనగరం పట్టణం 9, 29 మరియు 31వ డివిజన్లో రామకృష్ణ నగర్, ధర్మపురి రోడ్లో నటరాజ్ కాలనీ, సుంకర వీధి, గోశాల, కోట్ల మాదప్ప వీధి, ఆబాద్ వీధి మొదలగు ప్రాంతాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతిరాజు ఇంటింటి ప్రచారం నిర్వహించి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రజలకు వివరించారు. రాష్ట్రాన్ని కాపాడాలంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని, అందుకు ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతిరాజు మాట్లాడుతూ,
నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఈ వార్డులో మనం పర్యటన చేస్తున్నాము. అయితే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు సిగ్నేచర్స్ పెట్టి ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్డులు ఇవ్వటం జరిగింది. అయితే వాళ్ళు క్లియర్గా ఇక్కడ సంతకాలు పెట్టారని మనం అందరికీ చూపిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఈ పథకాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. తల్లికి వందనం కింద 15,000 రూపాయలు చదువుకునే పిల్లలకి వస్తుంది. అదేవిధంగా 18 ఇయర్స్ క్రాస్ చేసిన ఆడపిల్లలకి 1,500 రూపాయలు నెలకి, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి సంవత్సరానికి, అలాగే ఉచిత బస్ ప్రయాణం, అలాగే ఇంటింటికి కొలాయి, అలాగే నిరుద్యోగ భృతి. లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా 20 లక్షల ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్రం మొత్తం. అయితే ఎవరికైతే ఉద్యోగాలు లేవో వారికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఉచితంగా వస్తుంది అన్నమాట. నిరుద్యోగ భృతి వస్తుంది. అయితే ఇవన్నీ మన పెద్దలు రూపురేఖలు దిద్దుతూ ఉన్నారు. ఇంకొక బీసీ చట్టం కూడా రూపురేఖలు దిద్దుతూ ఉన్నారు. అలాగే పూర్ టు రిచ్ అంటే ఎవరికైతే సంపద సృష్టించి పరిశ్రమలు తీసుకొచ్చి సంపద సృష్టించి మన రాష్ట్రంని బాగు చేయటానికి ఒక ప్రణాళిక వేశారు. ఇరు పార్టీస్ కలిపి గెలిపించాలని కోరుతూ ఇక్కడ ప్రజలందరినీ అడగటం జరిగింది.
మేడం గారు మాకు ఇంకేటి
అమ్మ ఉండమ్మా.
అదే విధంగా ఇప్పుడు మనం చూస్తుంటే ఇక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళు ఏం చేశారని ఆలోచిస్తే మనం చూస్తుంటే వాళ్ళు ఏమీ పనులు చేయలేదు. మన ప్రభుత్వం ఉన్నప్పుడు 12 రోడ్లు మనం ప్రతిపాదించాం. మన గవర్నమెంట్ ఉన్నప్పుడే 8 కంప్లీట్ చేసాం. మిగతా 4 రోడ్లు కూడా వాళ్ళు చేయలేకపోయారనేది ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే చూస్తుంటే 1996లో నాన్నగారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఉన్నప్పుడు వాటర్ ప్రాజెక్టులు విజయనగరంకి చేశారు. ముషిడిపల్లి లో 10 ఊటబావులు తవ్వి ఆ వాటర్ విజయనగరం ప్రజలకి వస్తుంది ఈరోజు. అలాగే చూస్తుంటే లాస్ట్ టైం యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పుడు 2017లో 3 ఊటబావులు చంపావతి నది దగ్గర తవ్వి ఆ నీళ్ళు కూడా విజయనగరంకి వస్తుంది. అలాగే చూస్తుంటే తోటపల్లి నుంచి ఇంకొక ప్రణాళిక వేశారు. తోటపల్లి నుంచి ముషిడిపల్లికి చంపావతికి నదులు అనుసంధానం చేసి ఈ ప్రాజెక్ట్ని ప్రతిపాదించారు. ఆ తర్వాత ఈ ఈ ఈ ముఖ్యమంత్రి వచ్చారు. ఎలాగైతే ముఖ్యమంత్రి పోలవరంని వదిలేశారో అలాగే మన ప్రజాప్రతినిధులు ఈ ప్రాజెక్ట్ని కూడా వదిలేశారు అనేది మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే మనం చూస్తుంటే ఎప్పుడైనా అభివృద్ధి అవ్వనివ్వండి, సంక్షేమం అవ్వనివ్వండి, చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే జరిగింది కాబట్టి మనం ఇరు పార్టీలు కలిశారు కాబట్టి ఇరు పార్టీని గెలిపించి మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తే మన రాష్ట్రం అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, భవిష్యత్తు కానివ్వండి, అన్నీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వస్తేనే బాగుంటుందని ప్రజలకి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
29వ డివిజన్ విచ్చేసిన శ్రీ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి ఐవీపీ రాజు గారికి, అలాగే మిగతా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంటింటికి వెళ్ళి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో అందరికీ సూపర్ 6 పథకాలని మేడం గారు వివరించడం జరిగింది. ప్రజలందరూ కూడా నిజంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ఎదురు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వారికి ఉపాధికి పని చేసుకుందామంటే ఉపాధి లేదు, కడుపు నిండా తిందామంటే నిత్యావసర సరుకుల ధరలు పై పైకి ఆకాశాన్ని అంటున్నాయి. ఉప్పు పప్పు దగ్గర నుంచి మంచి నూనె దగ్గర నుంచి ఏది గ్యాస్ డీజిల్ ధరలన్నీ ఆకాశాన్ని అంటున్నాయి. కాబట్టి తినే పరిస్థితి లేదు మాకు. కాబట్టి ఈ ప్రభుత్వం మాకు వచ్చిన దగ్గర నుంచి బాధలు ఎక్కువైపోయినాయి బాబు. చంద్రబాబు గారు అయితేనే పవన్ కళ్యాణ్ గారు కలిసి తప్పకుండా గెలుస్తారు, వాళ్ళైతేనే మాకు మంచి చేయగలరు, భవిష్యత్తు కూడా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళే ఇక్కడ మాకు ప్రజాప్రతినిధి మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు లోకల్గా, వాళ్ళ సొంత వార్డు సొంత వార్డు డివిజన్ అయినప్పటికీ మేము సంతోషించాం. ఏది స్పీకర్ రాగానే మా విజయనగరానికి ఏదో మంచి జరుగుతుందని. కానీ మాకు మంచి జరిగింది ఏంటంటే 4 వాటర్ ఫౌంటైన్లు వచ్చినాయి, కానీ నియోజకవర్గానికి మాత్రం అభివృద్ధి లేదు. ఎందుకంటే అభివృద్ధి అంటే అశోక్ గజపతిరాజు గారు ఒక ఊర్లో ట్రాఫిక్ సమస్య తీర్చాలంటే సంతకాలు వంతెన, లేకపోతే ఒక గొట్లం నుంచి రింగ్ రోడ్డు, అలాగే రాజాపురం why junction నుంచి రాజాపురం వరకు రింగ్ రోడ్డు, అలాగే మా రింగ్ రోడ్డు బాలాజీ జంక్షన్ నుంచి నేల ట్యాంక్ వరకు వచ్చిన రింగ్ రోడ్డు, ఇవన్నీ భవిష్యత్తు ముందు చూపుతో తయారు చేసిన పనులు ఇవి. అది అభివృద్ధి అంటే. అంతేగాని 4 ఫౌంటైన్లు 4 బొమ్మలు పెడితే అభివృద్ధి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.